పెట్టే అవలారా.
బిడ్డ నా కన్న బిడ్డో నా బిడ్డో,
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
ఇయ్య రావమ్మ కన్న బిడ్డ నా బిడ్డ,
రావమ్మ కన్న బిడ్డ నా బిడ్డ,
ఇయ్య నువ్వు పుట్టాక ముందు నా బిడ్డో,
నువ్వు పుట్టక ముందు నా బిడ్డ,
ఇయ్య అద్దుబాట పదివిలా నా బిడ్డ,
అడవాల నా బిడ్డ,
పాడుబడ్డ గుడిలోనా నా బిడ్డో,
పాడుబడ్డ గుడిలో నా బిడ్డ,
మేము తౌతుళ్ళు పట్టినామే నా బిడ్డ,
కౌసులు పట్టినవే నా బిడ్డ,
ఇక తౌతుళ్ళు పట్టినాక నా బిడ్డ,
కౌసులు పట్టినాక నా బిడ్డ,
నా బిడ్డ ఇవల్ల ఈ రోజు లోపల బిడ్డ మన పట్నమే పట్నము సూర్యేంద్రగిరి పట్నము అవ్వా నా బిడ్డ. పట్నమేల రాజులంటే నా పేరు సూర్యేంద్ర మహారాజు, నీ తల్లి పేరు సుశీల రాణి. నీ తల్లికి లేక లేక ఒక కొడుకు పుట్టిండు, కొడుకు సద్ద శీల మహారాజు. కొడుకుకు లగ్గమైంది, కోడలు రమాదేవి. ఒకగాని ఒక కొడుకు ఉన్నాడు, కొడుకు తోడ మల్లో కొడుకు లేకపాయే, మల్లో బిడ్డ లేకపాయే నాని పాడుబడ్డ గుళ్ళల్లా తౌసు పట్టినాడు బిడ్డ. నువ్వు పుట్టినవే బిడ్డు, బిడ్డ నువ్వు పుట్టినాక బిడ్డ 22వ రోజు నాడు నీ తల్లికి పచ్చి బాలంత రోగం వచ్చి నీ తల్లి చచ్చిపోయింది అవ్వా. నీ తల్లి ప్రాణాలు ఆయే నా బిడ్డ,
తల్లి ప్రాణాలు వాయే నా బిడ్డ,
నీ తల్లి జీవనాలు ఆయే నా బిడ్డ.
తల్లి జీవనాలు వాయే నా బిడ్డ,
తల్లి ప్రాణం పోయిందని తల్లి జీవనం పోయిందని బిడ్డ, బిడ్డ నిన్నెత్తుకోని బిడ్డ నీ అన్నగాని బేటికి పోతే నీ అన్నగాడు కాదన్నడే బిడ్డు, నీ వదినమ్మ కాదన్నదే బిడ్డు. ఓ బిడ్డ సందరాని నీ తల్లికి తల కొర్రాయి పెట్టుమని నీ అన్నగాని బేటికి పోతే అన్నగాడు తలకు తల కొర్రాయి పెట్టను అన్నాడు. వదినమ్మ రాలేదు, అన్నగాడు రాలేడు బిడ్డ. ఇవల్ల ఈ రోజు లోపల బిడ్డ నువ్వు పెరిగి పెద్దగా అయినాక అన్నగాని జాడలు చెప్పమంటున్నావు అయ్యవ్వా. నీ అన్నగాని మీద మన్ను నా బిడ్డ, నీ అన్నగాని మీద దుమ్ము నా బిడ్డ,
అన్నగారి మీద నా బిడ్డ,
నీ అన్నగాని మీద దుమ్ము నా బిడ్డ.
అన్నగారి మీద నా బిడ్డ,
నీ అన్నగాడు మంచోడు కాదు నా బిడ్డ, నీ వదినమ్మ మంచిది కాదు బిడ్డ. ఇవల్ల ఈ రోజు లోపల మాలుకోని మళ్ళీ ఉండే నా బిడ్డ. అవో కన్న తండ్రి మాట్లాడంగా కన్న తల్లి సందరాని ఓనానా సూర్యేంద్ర మహారాజా, ఇవల్ల ఈ రోజు లోపల మనకు రాజ్యం ఉందా నాయనా, మనకు దేశం ఉందా, ఎండుందా, బంగారం ఉందా? ఇవల్ల ఈ రోజు లోపల నా తల్లి చనిపోయింది అంటున్నావు తండ్రి. ఇవల్ల ఈ రోజు లోపల రాకిట్ల బండ అనాట నాకు ఒక అన్నగాడు ఉన్నాడు, నాకు వదినమ్మ ఉన్నది. ఇప్పుడే ఈవేళ అన్నగాని బయటకు ఐదాకులు కట్టత్తనా అని. ఓ నానా సూర్యేంద్ర మహారాజా, ఇవల్ల ఈ రోజు లోపల నానా నేను చిన్ననాడు చిన్నానా ఇన్నా పెద్దనాడు పెద్ద రేపు రేపటి కల్లా ఇవల్ల ఈ రోజు లోపల ఇప్పటికైనా అప్పటికైనా అప్పుడున్న కోపం ఇప్పుడున్నది, ఇప్పుడున్న కోపం అప్పుడున్నది, నాడున్న కోపం నేటికున్నది, నేటికున్న కోపం నాటికున్నది. నా ఇన్నా నా అన్నగాడు మంచోడు కావచ్చు, కానీ ఇప్పటికి పెరిగి పెద్దగా అయినా కాబట్టి నా చెల్లె నా ఇంటికి వచ్చిందా అని నన్ను సేవ తీసుకుంటాడు కావచ్చు రా నా ఇన్నా అని. ఆడివిల్ల వలక పట్టే ఓ దేవుడా, ఆడివిల్ల చందరాని ఓ దేవుడా, అగో ఆడివిల్ల చందరాని మనసు లోపల ఏమనుకున్నది వల్ల ఈ రోజు లోపల ఎట్లయితే గట్లాయే నా అన్నగాని బయటకు పోయి నేను రాకిటి కట్టత్తా నా ఇన్నా, నువ్వు పొమ్మన్న పోతా పోకుమన్న పోతా ఉండన్న పోతా అద్దన్న పోతా వలవైన పోతా బలవైన పోతా నా ఇన్నా అని చేతులు కట్టుకొని మాట్లాడంగా రాజా నీవరాజుకు జాలిగుండె జల్లు అంటున్నది, గుండెలకు బిల్లు అంటున్నది, నల్లగుండె వలిగి నాలుగు భాగాల ఏనాడైపోతున్నదో. సరే పర్వాలేదు బిడ్డ, వల్ల ఈ రోజు లోపల పోనొక్క గడియ రానొక్క గడియ రాగిడి గట్ట ఒక గడియ ముక్కాన మూడు గడియలు నీకు సెలవు పెడుతున్నా. అగు నీ అన్నగాని పట్నము నీ అన్నగాని బాటలు నేను చూపిస్తా గాని వల్ల ఈ రోజు లోపల పట్నం లోపల పల్లె లోపల అన్నగాని ఇంటికి నేను రానే నా బిడ్డ. వాడు వలుకు వెళ్ళిన ఆకిలి నేను ఒక్కటోన్ని కాదు బిడ్డ, పోనొక గడియ రానొక గడియ రాగిడి గట్టుడు ఒక గడియ ముక్కాను మూడు గడియల రాయే నా బిడ్డ అని. అగో రాజాని రాజు దుకళ్ళకు పోయిండు. ఇవల్ల ఈ రోజు లోపల 5 రూపాయల రాగిడి పట్టుకోని అగో బిడ్డ చేతిలో పెట్టి రావే నా బిడ్డ అన్నగాని పట్నం పోదామని. ఈ అలల్లా నేరల్ల వల్ల నేరల్లో వల్లల్లా నేరల్లో, ఈ అలల్లా నేరల్ల వల్ల నేరల్లో వల్లల్లా నేరల్లో, ఈ ఆడికెళ్ళి వల్లైన ఏడవద్ద ఉండు వల్లల్లా నేరల్లో, ఈ బిడ్డను తోలుకొని ఏడవద్ద ఉండు వల్లల్లా నేరల్లో, ఈ అన్నగాని పట్నము వాళ్ళ వద్ద ఉండు వల్లల్లా నేరల్లో. అగో అన్నగాని పట్టం చూపించిండు, అగో అన్నగాని బంగ్లాలు అవే బిడ్డ, అన్నగాని భగవంతులు అవే నా బిడ్డ అని. సరే పర్వాలేదు బిడ్డ, ఈ అచ్చవల్ల తోటలో నిచ్చవల్ల తోటలో నేను ఉంటా, వాడు వలికి వెళ్ళిన ఆకిలి నేను ఒక్కటోని కాదు. సరే పర్వాలేదు బిడ్డ, ముక్క మూడు గడియల్లో వెళ్ళిపోయాను బిడ్డకు సెలవులు పెట్టంగా. అగో ఇవల్ల ఈ రోజు లోపల అమ్మవారు వాడవిల్లగా తల్లి సందరాన్ని సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. ఇప్పుడు ఈవేళ అన్నగాని బయటకు పోయి రగడి కట్టుకున్న చేత రగడి కట్టుకుంటాడు కావచ్చు అని కొండంత ఆశ పెట్టుకొని అన్నగాని బయటికి ఎట్లా పోతున్నది ఈ అడవిల్ల సందరానియా ఎట్లా పోతున్నది? ఈ అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో ఆడికెళ్ళి ఆడి బాల ఎడబోతుందమ్మా అల్లల్లో నేరల్లో
అల్లల్లా నేరల్లా అల్లల్లా నేరల్లా ఆడికెళ్ళి అమ్మనా ఎడవదమ్మా అల్లల్లా నేరల్లా.
అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లా ఆడికెళ్ళి సంధ్యరాణి ఏడవోతదా అవ్వా. అల్లల్లో నేరల్లో
అల్లల్లో నేరల్లో
ఆడికెళ్ళి సంధ్యారాణి ఏడవదమ్మా అల్లల్లా నేరల్లా.
గోగుల్లో నేరల్లో గోగుల్లో నేరల్లా అన్నగాని బేటికి సంధ్యరాణి వచ్చేనా. అల్లల్లో నేరల్లో
అయ్యో అన్నగానే వేడికి సంధ్యారాణి వచ్చేనా అల్లల్లా నేరల్లా.
అల్లల్లో నేరల్లా అల్లల్లా నేరల్లా వలుబాలా తిరిగేనా వందనాలు చేసేనా. అల్లల్లో నేరల్లో
అయ్యో బలబాల తిరిగేనా వందనాలు చేసేనా అల్లల్లా నేరల్లా.
అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లా దాబల్లా తిరిగేనా దండములు పెట్టేనా. అల్లల్లో నేరల్లా
దండములు పెట్టేనా అల్లల్లా నేరల్లా.
ఎవరు కుమారు?
అన్నయ్య అన్నయ్య ఓ అన్నయ్యో నాయన్నయ్య
అన్నయ్య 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 నాయన్నయ్య.
అన్నయ్య అన్నయ్య ఓ అన్నయ్య నాయన్నయ్య
అన్నయ్య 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 నాయన్నయ్య.
రావురా అన్నయ్య ఓ అన్నయ్యో నాయన్నయ్య
రావురా అన్నయ్య అన్నయ్య నాయన్నయ్య.
నీ తోడ ఉన్న తోడు రావో అన్నయ్య నాయన్నయ్య
తోడుంటే తోడు రావో అన్నయ్య నాయన్నయ్య.
చెల్లెలు వచ్చిన ఓ అన్నయ్య నాయన్నయ్య
చెల్లెలు వచ్చినావో అన్నయ్య నాయన్నయ్య.
నీకు రాకెట్టు తెచ్చిన ఓ అన్నయ్య నాయన్నయ్య.
నాగేడు వచ్చినావో అన్నయ్య నాయన్నయ్య.
అన్నా సత్యశీల రాజా, నీ తోడబుట్టిన తోడు అన్నా, నీ చెల్లెలు వచ్చిన అన్న, వీళ్ళ రాకెట్ల పండగ నాట రాకెట్ పట్టుకొని నీ ఇంటికి వచ్చిన నా చేత రాకెట్ కట్టుకోరా.
ఎవరమ్మా మీరు? ఎవరెవరు అన్నా నచ్చినవు? తోడ పుట్టిన తోడు ఇవాళ నా ఇంటికి వచ్చినవు. నువ్వు వచ్చినావా? ఇంకా బాబు ఇట్లా వచ్చిండే?
పాప కూడా వచ్చింది అయ్యా.
బాబు ఆ ఏడి వానికి ఇటు రామోకం లేక నిన్ను తోలేసిండా?
నానా నువ్వు అలుపు వెళ్ళిన ఆకిలి దొక్కడాట, ఎందుకంటే నన్ను చిన్ననాడు చిన్ననాడు కాబట్టి దగ్గరికి తీసుకోవడట, నీకు నువ్వే పోతే అత్తడట.
ఎందుకు? నీకు నేను పోయి తోలుక తత్తరత్న. నేను ఎల్లగొట్టిన దగ్గరకు పోయి రాయే బాపాని లోగిలి నింపుకోవాలి. నేను అలనాడే మా చెల్లె పుట్టింది సేదు బీరకాయ. ఆ చెల్లె పుట్టింది మా తల్లి నటువంటి ఒక కెళ్ళనాడు గనక ఆ చెల్లె పుట్టిన కడల్లా తల్లి వెళ్ళిపోయిందని ఆ రోజు నిన్ను అటువంటి ఒక మెడల మీద కట్టేసి పట్నం వెళ్ళగొట్టిన నాయనని. ఇక నువ్వు బతికే ఉన్నావే.
శివ శివ అన్నా, నన్ను బతికినరా బతికిన.
మీరు ఎక్కడ వెళ్ళిపోయారో, మిమ్మల్ని అడవిలో అడుగుదు ఏ పెద్ద పులి తిన్నదో ఏ గుడ్డని కొట్టిందో అని అనుకున్నా. మళ్ళా గిన్ని రోజులకు అన్నహాని అటువంటి ఒక్క మళ్ళీ అటువంటి ఒక నా పట్నం వచ్చినవు, ఇంటి ముంగడికి వచ్చి అన్నాని పిలుస్తున్నావా ఇంకా నువ్వు మళ్ళా?
శివ శివ అన్నా, ఇవాళ రాకెట్ల పండగ అన్నా, నేను రాకెట్ తెచ్చిన రాకెట్ కట్టుకోరా
నీ చేతనే రాకెట్ కట్టుకుంటా కట్టుకుంటే ఇలా నువ్వు అన్నా అంటున్నావు. రేపు పొద్దుగల పండుగ వస్తావు, పబ్బానికి వస్తావు చెల్లే అని నేను విలాలే అన్నా నువ్వు నన్ను అంటావు.
అన్నా.
ఇవాళ నువ్వు రాకెట్ కట్టి రేపు పొద్దుగల నా పట్నంలో నువ్వు అర్ధ రాజ్యం కోరుకుంటావే.
శివ శివ అన్నా
లేకపోతే ఏంది,
అన్నా
చెల్లె లేదు సేదు బీరకాయ. నిన్ను అప్పుడే నిన్ను ఎల్లగొట్టినా నీ చేత కూడా అటువంటి ఒక రాకెట్ కట్టుకోను వెళ్ళిపోయి నువ్వు వీడికెళ్ళి.
శివ శివ అన్నా, అన్న నువ్వు ఎంత మాటలంటివిరా అన్నా. నువ్వు ఇప్పుడు అన్నమాట వల్ల ఒలక పోకు అన్నో. ఓ అన్నా సత్యశీల రాజా, ఓ అన్నా, ఓ అన్న సత్యశీల రాజా, ఇవల్ల రాకిట్ల పండగ నాడు అన్నా నీ తోడు పుట్టిన తోడు అన్నా నీ చెల్లెలు వచ్చినరా అన్నో. నా చేత రాకిడి కట్టుకోమ్మంటారా అన్నా, నువ్వు వచ్చి రాకడ తోటి అన్నా నా దండ రెక్కలు అందుకొని అన్నా గిరగీర దింపి ఒడిదినాల కొట్టి ఏనుగంత పాదం తీసి నా ఎద మీదే పెడతారా, నా ఎముకల బొక్కలన్నీ అన్నా పల్ల పల్ల ఇరుగుతున్నాయిరా అన్నో. అన్నా నా చేతి ఏడు గాజులన్నీ వలుగుతున్నాయిరా అన్నా. అన్నా నన్నెందుకు కొడుతున్నావురా అన్నా. అన్న నన్ను కొట్టనాయమేలా అన్నా, నన్ను తిట్ట ధర్మమేలరా అన్నో. అన్నా చేతుకున్న బెల్లమోలే చెయ్యెత్తి కొడతవారా అన్నా, కట్టుకున్న వారి ఓలే కాలెత్తి తంతవారా అన్న, నన్ను కొట్టనాయమేలరా అన్నా. అన్న నీ కాళ్ళు మొక్కుతా అన్నా, అన్న నీ బంద వాంచను అన్నా, అన్న నీ జ్యోతి కులవురా అన్నా. అన్నా నీ కాళ్ళు మొక్కుతా అన్నో,
తిరుమల్లే జాజి,
నీ కాళ్ళు మొక్కుతా అన్నా.
తిరుమల్లే జాజి,
అన్నా నీ బంద వంచను అన్నో, అన్నా నీ జ్యోతి కులము అన్నా, నీ తోడ పుట్టిన తోడు అన్నో.
తిరుమల్లే జాజి, మరుమల్లే జాజి, తిరుమల్లే జాజి,
అన్నా చెల్లెను వచ్చినానే అన్నా రాగిటు తెచ్చినాను అన్నా, చేతుకున్న పిల్లమోలే అన్నా చెయ్యెత్తి కొడతావారా అన్నా, కట్టుకున్న భార్యోలే అన్నా కాలెత్తి దంతవారా అన్నా, కాళ్ళంటే మొక్కేదానా నీ కడుపులో నా తల పెడతా అన్నా, నీ బంట బంటలు అన్నో నాన్న.
తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, మరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, మరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, మరుమల్లే జాజి.
నీ రెండు కాళ్ళు మొక్కుతా అన్నా, కాదంటే నా అన్నా కడుపుల్ల తల పెడతా అన్నా, నన్ను కొట్టినా మంచిదే అన్నా, తిట్టినా మంచిదే కాని అన్నా నా చేత రగిడి కట్టుకోరా.
నాన్న సత్యశీల రాజా, నా చేత రగిడి కట్టుకోకుండా మంచిదే గాని అన్నా, నా చేత రగిడి కట్టుకోకుండా మంచిదే గాని అన్నా,
నీ చేత రాకిడే కట్టుకోను. నువ్వు ఇయ్యాల నా ఇంటికి వచ్చినావంటే నిన్ను ఇక్కడ ఉంచుకుంటే రేపు పొద్దుల ఇయ్యాల నువ్వు ఇంత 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 పోయి 15 ఏళ్ళ అమ్మాయి అవుతావు, 20 ఏళ్ళ అమ్మాయి అవుతావు. నీకు లగ్గం చేస్తే నాకన్నా 20 లక్షలు ఖర్చు కాదా? ఏ
శివ శివ అన్నా, అన్నా నా చేత రగిడి కట్టుకోకుండా మంచిదే గాని అన్నా, నీ ఇంటి ముంగట నేను కొంగు యాపుకుంటున్నా అన్నా, నీ ఇంటి బుచ్చం పెడితే నేను వెళ్ళిపోతారా?
ఇంటి బుచ్చమా? ఇంటి బుచ్చం లేదు, నీకేం లేదు, ఇంటి బుచ్చం లేదు, ఏం లేదు. కానీ ఇగో ఇంత తీసుకొచ్చి ఇదే వస్తున్నా పో,
శివ శివ అన్నా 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 నువ్వు ఎంత మోసం చేస్తివిరా అన్నా.
ఇదే పో, మళ్ళీ ఇటు రాకు నువ్వు.
నా అన్న సద్దశీల రాజా, అన్న నీకు న్యాయం కాదు అన్నో. ఓ అన్నా, ఓ అన్నా సత్యశీల రాజా, మనం ఒక్క తల్లి కడుపు లోపల అన్నా రెండు చెక్కల వాయి పుట్టి అన్నా మనమేమి సుఖపడ్డమురా అన్నా, మనమేమి వాయి పడ్డమురా అన్నా. నేను పుట్టినాడురా అన్నా, నా తల్లి ప్రేమ నాకు ఎరగలేదు అన్నా. నన్ను మన తల్లి కని భూమి మీద వేసిరా అన్నా, నా కట్టం చూడరాలే అన్నా, నా సుఖం చూడరాలేదురా.
అయ్యయ్యో
ఓ అన్నా నా చేత రగిడి కట్టుకోకుండా మంచిదే గాని ఇంటి పుచ్చం పెట్టు అంటారా అన్నా, మూడు దోసిళ్ళ మన్ను తీసుకొచ్చి నా కొంగు లోపల వస్తివారా అన్నా, నీకు న్యాయం కాదురా అన్నా, అన్న నీకు ధర్మం కాదురా అన్నో. అన్న నిన్ను రాజ్యం అడిగిన్నారా అన్నా, అన్న నిన్ను దేశం అడిగిన్నారా అన్నో, అన్నా నిన్ను ఎండ అడిగిన్నారా అన్నా, అన్న నిన్ను బంగారం అడిగిన్నారా అన్నాగా మూడు దోసుల మన్ను తీసుకొచ్చి నా కొంగు లోపల ఎట్లా పోతివిరా అన్నయ్యా. ఓ అన్నా
అయ్యో
నీ చేత రూపాయలు వల్ల ఈ రోజు లోపల అన్న 10 రూపాయలు తీసుకొచ్చి నా కొంగు లోపల వేస్తారా అన్నా. అన్నా నేను పోయే తొవ్వల్లరా అన్నా, కోన వెళ్ళి మల్లన్నా జాతర కనబడితే నువ్వు ఇచ్చిన 10 రూపాయలు పట్టుకొని అన్నాగా కోన వెళ్ళి మల్లన్నా జాతర లోపల అన్నా నేను మట్టి గాజులు కొనుక్కొని అన్నా చేతి ఏడు చేతి ఏడు గాజులు వేసుకొని ఓ అన్నా నేను ఎవల ఇండల నన్న దాచి పని చేసిన్నాడు రా అన్ను. నా చేతి ఏడు గాజులు గల్లు గల్లు అని మోవంగరా. ఓ అవ్వలాలా, నా అన్నగానికి రగిడి కట్టబోతే అవ్వ 10 రూపాయలు ఇచ్చిండు. ఇచ్చిన 10 రూపాయల తోటకి మట్టి గాజులు కొనుక్కున్నాని అన్నా నిన్ను నేను అది ఏకపోదునారా అన్నయ్యా. ఓ అన్నా, నీ దగ్గర 10 రూపాయలు లేకపోతే అన్నా 5 రూపాయలు తీసుకొచ్చి నా కొంగు లోపల వేస్తేరా నేను పోయే తొవ్వల్లరా అన్నా. నేను యమలవాడ రాజన్న జాతర కనబడితే కుంకుమ డబ్బా కొనుక్కొని నేను వద్దం కాడ వెత్తుకొని నేను ఇంటికి పోయినాక అన్నా నేను జాలారి బండల్లా తానం వేసి అన్నా అద్దం కాడికి వచ్చి ఏళ్ళు బొట్టు తీసుకొని నొట్టికి పెట్టుకొని అద్దవులా చూస్తున్నాడు. ఓ అవ్వలాల, నా అన్నగానికి దగ్గర కట్టబోతే అవ్వ 5 రూపాయలు ఇచ్చిండు. ఇచ్చిన 5 రూపాయల తోటకి కుంకుమ డబ్బ కొనుక్కున్నాని అన్నాను నిన్న అది ఏకపోతున్నారా అన్నయ్యా. అన్నా నీకు న్యాయం కాదు అన్నా, నీకు ధర్మం కాదు అన్నా, నువ్వు ఎక్కడెళ్ళిపోతువే అవ్వానా అవ్వా, ఎక్కడెళ్ళిపోతువే అవ్వానా అవ్వా, నువ్వు ఏ రాజ్యం పోతువే అవ్వానా అవ్వా,
ఎక్కడెళ్ళిపోతువే అవ్వా నాయవ్వ, ఏ రాజ్యం పోతువే అవ్వా నాయవ్వ,
నీ భూమి మీద వేసి అవ్వానా అవ్వా,
అనే భూమి వేసి అవ్వా నాయవ్వ,
కట్టమేమి చూసినావే నా అవ్వా,
కట్టమేమి చూసినావే నాయవ్వ,
సుఖమేమి చూసినావే నా అవ్వా,
సుఖమేమి చూసినావే నాయవ్వ,
నీ కళ్ళు గంగా పాలు నావో
కళ్ళకు నాయవ్వ,
అవ్వా, నన్నెందుకన్నవే నా అవ్వా, నేను 100 రోజుల పుట్టలేదా ఓ దేవుడా,
నన్నేందుకన్నవే నాయవ్వ, అందరూ పుట్టలేదా ఓ దేవుడా,
నేను కొందరోల పెరగలేదా ఎవ్వలాలా,
కొందరు పెరగలేదా
నేను వాడేప్పుడు కాలు పుట్టి ఓ దేవుడా,
ఆడపుడు కాలు పుట్టే ఓ దేవుడా,
నేను అవతారం ఎత్తినానే తల్లులాలా,
అవతారం ఎత్తినానే తల్లులారా,
అవ్వా నేనేమి సుఖపడ్డా ఓ దేవుడా,
నేనేం సుఖపడ్డా ఓ దేవుడా,
అవ్వా నేనేం వాయిపడ్డా ఎవ్వలాలా, నా అది నచ్చ నాగదీప నాగదీప,
నేనేమై పడ్డా అవలారా, నాది లక్ష నాగదీప నాగదీప,
నా నాయమైన చెంబుదేవా చెంబుదేవా,
నాయమైన శంభుదేవా శంభుదేవా,
నా చెమ్ముని కోమారు నారా వర కోమరా, నువ్వు ఎక్కడెళ్ళిపోతు వీరావో దేవుడా, నేను కొందరోలు వెరగలేదా ఓ దేవుడా,
ఎక్కడెళ్ళిపోతే వీరా ఓ దేవుడా, కొందరు పెరగలేదా ఓ దేవుడా,
పుట్టరాదు వాడ పుట్టుక ఎవ్వలాలా,
పుట్టరాదు వాడి పుట్టుక ఎవరాలా,
ఇయ్య ఎత్తరాదు వాడ జనమా ఓ దేవుడా,
ఎత్తరాదు వాడి జన్మ ఓ దేవుడా,
గా రాతరాజ బ్రహ్మదేవా ఓ బ్రహ్మడా,
రాతరాజ బ్రహ్మదేవా ఓ దేవుడా,
నువ్వు రాతలేట రాసినవురా ఓ
రాతలేడ రాసినవురా ఓ దేవుడా,
నేను గీతలేడ గీతినవురా ఓ దేవుడా.
గీతలేడ గీసినవురా ఓ దేవుడా.
నన్నెందుకన్నవే నావా,
నన్నెందుకు అన్నవే నాయవ్వ,
గుల్లలు గుల్లగాని నావా,
గుల్లెడు గుల్లగానే నాయవ్వ,
గురి నూనె వండుకోలే నావా,
గుర్రె అంటుకోలే నాయవ్వ,
బండడు బక్కల్లగాని నావా,
బండడు కళ్ళగానే నాయవ్వ,
భ్రమతోటి ఆదుకోలే నావా,
భ్రమతోడి ఆదుకోలే నాయవ్వ,
9 నెలలు మోసినావే నావా,
9 నెలలు మోసినావే నాయవ్వ,
కానీ భూమి మీద వేసినావా,
కానీ భూమి నాయవ్వ,
అవ్వ నువ్వు మోతివానే నావా,
అవ్వ నువ్వు వదిలే నాయవ్వ,
ఇక పొద్దు వరిసే కాడా నావా,
పొద్దు పోసే కాడ నాయవ్వ,
ఈ అవ్వ నేను ఉన్ననే నావా,
అవ్వ నేను ఉన్ననే నాయవ్వ,
నాకు ఎన్నాడు పొద్దుకునావా,
ఏనాడు పొద్దుకోనాయవ్వ,
నాకు ఎన్నాడు తెల్లవారు నావా,
ఏనాడు తెల్లవారు నాయవ్వ.
అవ్వా నన్నెందుకు అన్నవే అవ్వో, అవ్వా అవ్వ నేను పుట్టినాడే కొల్లు గుంటలు ఓడినాడు, అవ్వగా కొల్లు గుంట లోపల నన్ను పిసికి బొంద పెడితే అవ్వ నా ప్రాణాలు పోకపోవునాయే అవ్వో. ఇయ నేను పుట్టిన నాడే నావా,
నేను
అవ్వా అవ్వ నేను పుట్టినాడే అవ్వా, వడ్ల గింజ తీసుకొచ్చి అవ్వా నా నోటి లోపల ఎత్తి అవ్వా మింగ పోతే మింగ రావ కక్క పోతే కక్క రాక నా ప్రాణాలు పోకపోవునాయే అవ్వో. అవ్వ నేను పుట్టిన నాడే నావ్వా,
నేను
అవ్వ నేను పుట్టినాడు బొడ్డు కోసి నా కొడుకు తోడి అవ్వ నా బొంది కాలు కోసి అప్పుడే నా ప్రాణాలు పోవునాయే అవ్వో. ఇయ్య వల్ల వల్ల తల్లి కాదు ఓ దేవుడా,
వల్ల వల్ల తల్లి కాదు దేవుడా,
ఇయ్య వల పొస్త ఉన్నది రా యవ్వలాలా,
వల్ల కొత్త ఉన్నది
ఇయ్యగా తల్లి ఎడవంగా ఓ దేవుడా,
తల్లి ఏడుగా ఓ దేవుడా.
నాన్న నాన్న సద్దశీల రాజా నన్ను ఇల్లెల్ల కొట్టి అన్నా అన్న నువ్వు పోతివారా అన్నో, గా పాపగాడి అన్నగాడు అవ్వ దోసగాడు అన్నగాడు చెల్ల దండ రెక్కలు అందుకొని గీత గీత దింపి ఒడిసి నాలుగు కొట్టి ఇవాళ ఈ రోజు లోపల అవ్వా బయటకు నూకేసి అవ్వా నేను తలుపుల దగ్గర పెడుతున్నానే అవ్వా. అగో రెండు తలుపులు దగ్గర పెట్టంగానే అమ్మా అగో అమ్మవారు ఆడవిల్లకు ఆడవిల్ల సందరానికి కడుపుల దుఃఖం కళ్ళల్ల కత్తున్నదో ఓ ఎవ్వలాలా. అమ్మవారు వాడవిల్లకు కడుపుల దుఃఖము కళ్ళల్ల కత్తున్నది అవ్వా, ఎర్రటి సూపులు చూస్తున్నది. అన్నా అన్న నీకు న్యాయం కాదు అన్నా, అన్న నీకు తెలవం కాదురా అన్నా. అన్నా నేను వచ్చే తొవ్వల లోపల అన్నా నా అన్నగాడు మంచోడు కావచ్చా అని, నా అన్నగాడు నా చేత రగిడి కట్టుకుంటాడు కావచ్చా అని అన్నా నేను కొన్నంత ఆశ పెట్టుకున్నా. అన్నా నా ఆశ అంత నిరాశ చేతివారా అన్నా అనుకుంటా కలకల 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 కన్నీరు తీసుకుంటా అమ్మవారు వాడు వీళ్ళ తండ్రున్న బేటికి పోతానని అమ్మవారు వాడవిల్ల ఇల్లు అవతలకెళ్ళి బయటకు కాలు పెట్టంగా అన్నగాని కడప కనబడుతున్నది. అన్నా ఇవల్ల ఈ రోజు లోపల అన్నా మన పుట్టిల్లు కడప నేను ఊదిచ్చే పోతానని కలకల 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 కన్నీరు తీసుకుంటా అమ్మవారు వాడవిల్ల ఎడిసిన కన్నీరు తోటే అన్నగాని కడప అడిగింది. తులసమ్మ పేటికి పోయింది అవ్వ, తులసమ్మ కాడి బొట్టు తీసుకొచ్చింది. అన్నగాని కడపకు పెట్టి అన్నా నువ్వు సల్లంగా ఉండాలి అన్నా, నీళ్ళు సల్లంగా ఉండాలి అని దేవునిచ్చి దివనార్తి పెట్టి అయ్యా ఆ రామ నువ్వే రామ వయోధ్యపతి రామ ఆ రామ నువ్వే రామ ఆ రామ నువ్వే రామ అయోధ్యపతి రామ ఆ రామ
రామ నువ్వే రామ
తన్నున్న బేటికైనా తల్లి బయలు వెళ్ళినాది, తన్నున్న బేటికైనా
బేటికైనా
తల్లి బయలు వెళ్ళినాది,
తండ్రున్న బేటికైనా
తన్నున్న బేటికైనా తల్లి ఏరా వచ్చినాది, తన్నున్న బేటికైనా తల్లి ఏరా వచ్చినాది, తన్నున్న బేటికైనా
వచ్చినాది తన్నున్న బెడికైనా
ఓరి నాయనారా నాయనా
నాయనారా నాయనా నాయనారా నాయనా
నాయనారా నాయనో ఓ నానా సూర్యసేనా ఇక ఏమంటా చెప్పవాలే
ఏమంటా చెప్పవాలి
ఏమంటా బొనకవాలే నా రాత మీద మన్నువాడా ఇక రాత మీద దుమ్మువాడా
ఏమంటా చెప్పవాలి రాత మీద మన్నువాడ రాత మీద దుమ్మువాడ
ఏమంటా బొనకాలే ఓ నానా
ఏమంటా వనకాలే
నేను నీ మాట కాదా అని నానా, నేను అన్నగాని పట్నం పోతి అన్నగాని పేటికి పోతే నేనేమి సుఖపడ్డరా నానో, నేనేం వాయిపడ్డా, అన్నగాడు నన్ను మారు మారు దెబ్బలు కొట్టిండు, చేసుకున్న బెల్లమోలే చేతెత్తు కొట్టిండు నానా, కట్టుకున్న భార్య ఓలే కాలెత్తి తన్నిందాని అమ్మవారు ఆడవిల్ల కలకల కలకల కన్నీరు తీసుకుంటా. అన్నా నేను వెళ్ళిపోతున్నా అన్నా, నీ ఇట్టి బుచ్చం పెట్టు అంటే మూడు బదాల కాడిపోయి మూడు దోసిళ్ళ మన్ను తీసుకొచ్చి నానా నా కొంగు లోపల పోసిండాని అడవిల్ల వలవకంగా ఓ బిడ్డ నేను అప్పుడే చెప్పిననే బిడ్డు, వద్దు వద్దు వానంగా నా మాట కాదా అని బిడ్డ, నువ్వు అన్నగాని పేటికి పోతివాయే బిడ్డు, బిడ్డను పుట్టినాడు ఏ బిడ్డ, నిన్ను ఎడవ చేత కొట్టలేదు బిడ్డ, నిన్ను వంగిల్లోట తిట్టలేదు బిడ్డ, పాపకారి ముండ కొడుకుగా దోతగారి ముండ కొడుకు నిన్ను మారు మారు దెబ్బలు కొట్టనా ఏ బిడ్డ అని అవు కలకల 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 కన్నీరు తీసుకుంటా. నా కొడక సత్యశీల మహారాజాను ఎంత బాని ఎత్తివిరా కొడకాను, నీకు నాయన కాదురా కొడక, నీకు తరవం కాదా నీ కొడక, ఇవల్ల ఈ రోజు లోపల రాజాని యువరాజు సురేంద్ర మహారాజు రారాని కోపానికి వచ్చి అవ సంధ్యరాణి కొంగు లోపల పోతున్న మన్ను చూసింది. అబ్బా అబ్బా నువ్వు ఎంత మోసం చేతివి కొడక, నువ్వు ఇవల్ల ఈ రోజు లోపల నీకు న్యాయం కాదు కొడక, నీకు ధర్మం కాదా అని ఎట్లా చెయ్యాలి ఏం చెయ్యాలా రావే నా బిడ్డ మనం వెళ్ళిపోదామని పోయే తవ్వ లోపల రాజ్యాన్ని యువరాజుకి ఏమో అది కత్తున్నది. నా కొడక సత్యశీల మహారాజు సెల్ల కొంగులను మన్నెట్ల పోత్తివా అని అదే మూడు దోసిల్ల మన్ను పట్టుకచ్చుగా సత్యశీల మహారాజు కొడక సత్యశీల రాజా గదే మన్ను తీసుకొచ్చిగా పట్నం మీద వారబోత్తనా అని కొడక సత్యశీల రాజా అని నా కొడక రాజా సత్యశీల మహారాజా, నా కొడక రాజా సత్యశీల మహారాజా,
మూడో
మూడు దోసిల్ల మన్ను ఓ దేవుడా,
దోశలమన్నా ఓ దేవుడా,
ఇయ్యా దోసిల వట్టినానే ఎవ్వలాలా,
దోశల పట్టినానే ఎవరాలా,
నువ్వు కానాక పోత ఊరా నా కొడక,
కానకపోతూరా నా కొడుక,
నువ్వు పెంచాక పోత ఊరా నా కొడక,
పెంచకపోతూరా నా కొడుక,
నువ్వు పెంచాక పోత ఊరా నా కొడక,
పెంచకపోతూరా నా కొడుక,
కొడుకలి గుట్టాలి పుట్టా నా కొడక,
కొడుకలి గుట్టాలు పుట్టా నా కొడుక,
నీకు ఎడవ కాలి వండి పుట్టా నా కొడక,
ఎలకాలు మండి పుట్టా నా కొడుక,
నీకు ఈ పులా రాసపుండు నా కొడక,
రసముండు నా కొడుక,
నీకు రాసపుండు పుట్టగాదు నా కొడక,
రసముండు పుట్టగాదు నా కొడుక.
నా కొడలారమా దేవి వల్ల ఈ రోజు లోపల కోడల ఇవల్ల ఈ రోజు లోపల ఆడబిడ్డను అనరాని మాటలు అన్నావు కాబట్టి బిడ్డ ఇవల్ల ఈ రోజు లోపలికి ఒక్క కాలు పడిపోను, నువ్వు కనకపోతావు బిడ్డ, నువ్వు పెంచకపోతావా అని ఇయ్యా సట్టిచి సాబనాలు ఓ దేవుడా,
పట్టింది సాబనాలు ఓ దేవుడా.
ఇక సాబనాలు పెట్టినాడే ఎవ్వరాలా.
సాబనాలు పెట్టినాడే ఎవరాలా.
వడి సాబలు పెట్టి రావే నా బిడ్డ, మనం వెళ్ళిపోదామని వడి తవ్వలు పట్టుకొని వడి బాటలు పట్టుకొని ఆడికెళ్ళి వాళ్ళైనా అనిలు మొక్కలాలి ఎడబోతా ఉన్న.